తెలంగాణలో రెండో విడత పంచాయతీ ఎన్నికల కౌంటింగ్ కొనసాగుతోంది. కొన్ని చోట్ల ఫలితాలు వెలువడుతున్నాయి. మధ్యాహ్నం 1 గంట వరకు ఓటింగ్ జరిగింది. 1 గంట వరకు పోలింగ్ కేంద్రంలో ఉన్న వారికి ఓటు వేసే అవకాశం కల్పించారు. పోలింగ్ కేంద్రాల వద్ద అధికారులు కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేశారు. రెండో విడతలో మొత్తం 4332 గ్రామ పంచాయతీలకు ఎన్నికలు జరిగాయి. ఇప్పటికే 415 సర్పంచ్ స్థానాలు, 8307 వార్డులు ఏకగ్రీవమయ్యాయి. 3911 పంచాయతీలు, 29,917 వార్డులకు పోలింగ్ జరిగింది. సర్పంచ్ పదవులకు 12,782 మంది అభ్యర్థులు పోటీ పడుతున్నారు. వార్డుల బరిలో 71,071 మంది అభ్యర్థులు ఉన్నారు. కాసేపట్లో అభ్యర్థుల భవితవ్యం తేలనుంది. తెలంగాణలో రెండో విడత పంచాయతీ ఎన్నికల కౌంటింగ్ కొనసాగుతోంది. కొన్ని చోట్ల ఫలితాలు వెలువడుతున్నాయి. మధ్యాహ్నం 1 గంట వరకు ఓటింగ్ జరిగింది. 1 గంట వరకు పోలింగ్ కేంద్రాల్లో ఉన్న వారికి ఓటు వేసే అవకాశం కల్పించారు. పోలింగ్ కేంద్రాల వద్ద అధికారులు కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేశారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి చంద్రశేఖర్ లైవ్ లో అందిస్తారు. చంద్రశేఖర్,
తెలంగాణ వ్యాప్తంగా కూడా
చెప్పండి.
తెలంగాణ వ్యాప్తంగా రెండో విడత ఎన్నికల ప్రక్రియ అయితే ప్రస్తుతం ఓటింగ్ కొనసాగుతుంది. కొన్ని కేంద్రాల్లో ఈ పాటికే గెలుపొందిన అభ్యర్థులను కూడా ప్రకటించడం జరిగింది. మనం చూసుకుంటే తెలంగాణ వ్యాప్తంగా రెండో విడత పంచాయతీ ఎన్నికల్లో మొత్తం 4332 సర్పంచ్ స్థానాలకు గాను 421 ఏకగ్రీవాలైన నేపథ్యంలో 3911 సర్పంచ్ స్థానాలకు ఈరోజు ఎన్నికలు జరిగాయి. అలాగే మొత్తం రెండో విడతలో 38,342 వార్డు మెంబర్లకు గాను 8,425 ఏకగ్రీవాలు అయ్యాయి. మొత్తం 29,917 వార్డు మెంబర్లకు ఈ రోజు రెండో విడత ఎన్నికలు జరిగాయి. ఉదయం 7 గంటల నుంచి కూడా 1 గంట వరకు కూడా ఎన్నికలు నిర్వహించారు. మొత్తం ప్రజలు ఈసారి మొదటి విడతలో చూసుకుంటే రెండో విడతలో అయితే ప్రజలు ఉత్సాహంగా పాల్గొన్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఓటింగ్ శాతం కూడా మొదటి విడత కంటే రెండో విడతలో భారీగా పెరిగింది. అంతేకాదు ఇటు రెండో విడతలో కూడా ఇటు బీఆర్ఎస్ పార్టీ కూడా బాగానే సర్పంచ్ స్థానాలు కానీ వార్డు మెంబర్ స్థానాలు గెలుచుకున్నారు. మొదటి విడత ఫలితాలను చూసుకుంటే రెండో విడతలో అయితే భారీగానే పుంజుకుందని చెప్పుకోవచ్చు. బీఆర్ఎస్ పార్టీ సంబంధించి మద్దతు ఇచ్చిన ఎవరైతే సర్పంచులు, వార్డు మెంబర్లు అయితే ఎక్కువ మొత్తంలో కూడా వారు గెలుపొందారు. ఒక విధంగా చూసుకుంటే కాంగ్రెస్ పార్టీకి ఇప్పటి వరకు 1000 సర్పంచ్ అభ్యర్థులు పైగా గెలుచుకున్న నేపథ్యంలో ఇటు బీఆర్ఎస్ కూడా 500 మంది అభ్యర్థులు పైగానే గెలుచుకున్నట్లు మనకు వస్తుంది. అంటే పోటా పోటీగానే బీఆర్ఎస్ పార్టీ ఈసారి రెండో విడతలో పుంజుకుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు ఓటింగ్ ప్రక్రియ ముగిసిన తర్వాత ఆ రెండింటి నుంచి మొత్తం కౌంటింగ్ ప్రక్రియ మొదలైంది. ఇప్పటికీ కొన్ని సెంటర్లలో కౌంటింగ్ ప్రక్రియ కొనసాగుతుంది. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కడ కూడా ఎలాంటి చెదురు మదురు ఘటనలు తప్పించి ఎలాంటి సమస్యాత్మక ప్రాంతాల్లో ఎలాంటి ప్రాబ్లం లేకుండా అయితే పోలీస్ యంత్రాంగం మొత్తం ఏర్పాట్లు చేసింది. ప్రస్తుతం రెండో విడత ఎన్నికల గెలుపొందిన అభ్యర్థులు అయితే ప్రకటిస్తున్నారు. మరికొన్ని సెంటర్లో ఇప్పటికే అభ్యర్థులను కౌంటింగ్ ప్రక్రియ ఇంకా కొనసాగుతుంది. మనం చూసుకోవచ్చు. ఇటు ఉమ్మడి మొత్తం తెలంగాణ వ్యాప్తంగా చూసుకుంటే రెండో విడతలో అయితే మాత్రం కొంత కాంగ్రెస్ పార్టీకి ఎదురు దెబ్బనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే అధికార పార్టీకి కాదని కూడా అధికార పార్టీతో పోటాపోటీగా బీఆర్ఎస్ పార్టీకి ప్రజలు మద్దతు ఇచ్చారు. కొన్ని ప్లేస్లో అయితే 1-2 ఓట్ల తేడాతోనే ఇటు కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇచ్చిన సర్పంచులు గెలిచిన పరిస్థితి అయితే ఓవరాల్ గా ఉంది.
Right Chandrasekhar, thank you. Chandrasekhar, అయితే ఎన్నికల కౌంటింగ్ కొనసాగుతున్నట్లు తెలుస్తోంది. అక్కడ ఏమైనా ఘర్షణలు జరుగుతున్నాయా?
ఎలాంటి ఘర్షణ జరగట్లేదు. ఎందుకంటే ఒక పక్క ఎన్నికల కౌంటింగ్ జరుగుతున్న నేపథ్యంలో పోలీసులు కూడా ఎలాంటి ఘర్షణ వాతావరణం తలెత్తకుండా ఎవరికి కూడా ఎలాంటి గొడవలు చేసుకోకుండా ఉండేందుకు ముందస్తు చర్యలు అయితే తీసుకున్నారు. ఎక్కడికక్కడి కౌంటింగ్ కేంద్రాల వద్ద పోలీసు బలగాలను భారీగా మోహరించారు. ఎక్కడ గెలుపొందిన అభ్యర్థులను వెంటనే వారు ఒక రూమ్ లోకి పంపించేస్తున్నారు. ఇటు ఓడిపోయిన అభ్యర్థులను పక్కకు పంపిస్తున్నారు. ఎక్కడ కూడా ఎలాంటి గొడవలు జరగకుండా మొత్తము ఆ కౌంటింగ్ కేంద్రం కూడా మొత్తము 144 సెక్షన్ విధించారు. మొత్తం పోలీస్ బందోబస్తు కూడా పెంచారు. ఎక్కడ కూడా సెన్సిటివ్ గా తీసుకొని ఘర్షణ జరగకుండా అయితే పోలీస్ అధికారులు అయితే ముందస్తు చర్యల్లో భాగంగా తీసుకున్న నేపథ్యంలో ఎలాంటి ఘర్షణ లేకుండా కౌంటింగ్ ప్రక్రియ సజావుగా కొనసాగుతుంది.
అయితే చంద్రశేఖర్, ఎక్కువగా ఏ పార్టీకి చెందిన అభ్యర్థులు గెలుస్తున్నారు?
మనం చూసుకుంటే ఇప్పుడు ప్రస్తుతం ఆ కాంగ్రెస్ పార్టీ చూసుకుంటే ఆ కాంగ్రెస్ పార్టీకి అసలు తిరుగులేని గెలుపు వస్తుంది. ఎందుకంటే మరో 3 సంవత్సరాలు అధికారంలో ఉన్నాము, ఇప్పటికే ఇందిరమ్మ ఇల్లులు ఇచ్చాము, ఇప్పటికే డబల్ బెడ్రూమ్లు మన ఇందిరమ్మ ఇల్లులతో పాటు ఇటు అనేక సంక్షేమ పథకాలు చేస్తున్నాము, మహిళలకు ఉచిత బస్సు ఇచ్చాము, 6 గ్యారంటీలు నెరవేర్చిన నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ తిరుగులేని విజయం సాధిస్తారనుకున్నారు. కానీ చూసుకుంటే కాంగ్రెస్ పార్టీతో పాటు ఈక్వల్ గా రెండో విడతలో బీఆర్ఎస్ కూడా భారీగా పుంజుకుంది. కాంగ్రెస్ తర్వాత బీఆర్ఎస్ రెండో స్థానంలో ఉంది. మొదటి విడత ఫలితాల కంటే కూడా రెండో విడతలో బీఆర్ఎస్ మరింత పుంజుకుంది. ఎందుకంటే ఓటర్లు కూడా మొదటి విడత కంటే కూడా ఈసారి ఎక్కువ శాతం ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ముఖ్యంగా ఎక్కడెక్కడైతే రైతులు కొంత ఇబ్బంది పడ్డారో, రైతులు యూరియా కోసం కష్టాలు పడ్డారో అక్కడ మాత్రం కొంత బీఆర్ఎస్ పార్టీ వైపే నిలబడి ఉన్నారు. అంతేకాదు ఇంకా చూసుకుంటే స్వతంత్రులు కూడా కొంచెం అక్కడక్కడ స్వతంత్రులు కూడా భారీగానే గెలిచారని చెప్పుకోవచ్చు. ఒక విధంగా చూసుకుంటే ఈ ఫలితాలు కొంత అధికార పార్టీకి చెంపపెట్టని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ మొత్తం క్లీన్ స్వీప్ చేస్తామనుకున్న అధికార పార్టీకి కొంత ఎదురు దెబ్బ తగిలింది. బీఆర్ఎస్ పార్టీ పుంజుకొని కనీసం మంచి పోటీ ఇస్తున్న పరిస్థితి అయితే గ్రౌండ్ లెవెల్లో ఉంది తెలంగాణ వ్యాప్తంగా.
చంద్రశేఖర్, అయితే ఈ ఫలితాలు మూడో విడత ఎన్నికలపై పడే ఛాన్స్ ఉందా?
అనుకోవచ్చు. ఎందుకంటే మొదటి విడత చూసుకుంటే మొదటి విడతకు ఇప్పటికి చాలా తేడా వచ్చింది. మొదటి విడతలో కూడా కొంత బీఆర్ఎస్ పార్టీ మంచిగానే గెలిచిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక పక్క అసలు తెలంగాణ వ్యాప్తంగా కూడా స్థానిక సంస్థల ఎన్నికల్లో క్లీన్ స్వీప్ చేద్దామని ఇటు అధికార పార్టీ ఊహించుకుంది. ఎందుకంటే ఒక పక్క సంక్షేమ పథకాలు కానీ, ఇటు ఇందిరమ్మ చీరలు కానీ, ఇందిరమ్మ ఇల్లులు కానీ, అలాగే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంతో పాటు ఇవన్నీ కూడా మాకు కలిసి వస్తాయి. కంపల్సరీ ఇంకా 3 సంవత్సరాలు అధికారంలో ఉన్నాము, ఇంకా మేము చెయ్యాలంటే మీరందరూ మాకు మద్దతు ఇవ్వాలని చెప్పేసి ఇటు అధికార పార్టీ ప్రచారం చేసినప్పటికి కూడా కొంత ప్రజలు బీఆర్ఎస్ వైపు కానీ ఇటు స్వతంత్రుల సైడ్, ఇటు అక్కడక్కడ బీజేపీ సైడ్ కూడా నిలబడ్డారు. ఎందుకంటే ఒక పక్క ప్రభుత్వం ఊహించుకున్నది ఒకటైతే ఇక్కడ గ్రౌండ్ లెవెల్ జరిగింది ఒకటైంది. ఫస్ట్ విడత కంటే ఇప్పుడు రెండో విడతలో చూసుకుంటే మరింత ఓటింగ్ శాతం పెరిగింది. అంతేకాదు దానికి తగ్గట్టుగానే ఇటు ప్రతిపక్షాలకు పక్షాన కూడా ప్రజలు నిలబడ్డారు. ఇది చూసుకుంటే అయితే మూడో విడతలో ఇంకా భారీగా ప్రతిపక్షాల వైపు నిలబడే అవకాశం ఉంది. ఈ 3 విడతలు చూసుకుంటే ఇది కొంత ప్రభుత్వానికి అయితే కొంత చెంపపెట్టని చెప్పుకోవచ్చు. ఎందుకంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో అధికార పార్టీని కాదని కొంత ప్రతిపక్షాలకి, అది కూడా ఒక పక్క మేము సంక్షేమం చేస్తున్నాము, రైతు ప్రభుత్వం అని ప్రజా ప్రభుత్వం అని చెప్పుకుంటున్న ప్రభుత్వానికి ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి వస్తున్న మద్దతు చూస్తుంటే కొంత ప్రజలు కొంత అధికార పార్టీ పైన కొంత కోపంతో ఉన్నట్టుగానే మనకి అర్థమవుతుంది. ఇదే ఎఫెక్ట్ మూడో విడతలో మరింతగా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది అధికార పార్టీకి, కొంత బీఆర్ఎస్ పార్టీకి మరింత ఎక్కువ ప్లస్ అయ్యే అవకాశం ఉంటుంది.
Right Chandrasekhar, thank you.